ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. saibaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? అందరి మీద ఆ saibaba కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు saibaba గారు మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఈ మూడు కార్డులలో ఏదో ఒక దానిని ఎంచుకో, ఈరోజు నీ జీవితం ఎలా కొనసాగుతుందో తెలుసుకుందువు అని saibaba గారు మనకు ఒక మహత్వమైన సందేశాన్ని అందించబోతున్నారు. saibaba గారు మనతో ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఏదైనా సంక్షోభంలో ఉన్నావా? భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావా? అయితే ఈ పిక్ ఏ కార్డ్ రీడింగ్ ద్వారా బాబా మనకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో మనం తెలుసుకుందాం. ముందుగా మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళు మూసుకొని బాబా పేరును జపిస్తూ కూర్చుందాం. ఇక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయి. మొదటిది దీపం, రెండవది saibaba చరిత్ర గ్రంథం, మూడవది saibaba ప్రసాదం. మీరు నిశ్చలంగా కూర్చొని మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏది ఎక్కువగా ఆకర్షిస్తుందో అదే ఎంపిక చేసుకోండి. ముందుగా మెల్లగా కళ్ళు మూసుకొని saibaba దర్శనం మీ కళ్ళ ముందు ఊహించండి. మీరు షిరిడీలోని సమాధి మందిరంలో ఉన్నట్లు భావించండి. బాబా మిమ్మల్ని తన చేతులతో ఆశీర్వదిస్తున్నట్లు ఊహించండి. ఇప్పుడు మీ హృదయం చెప్పిన దాన్ని ఎంచుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తిరక్కండి. ఈ మూడింటిలో ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకున్నారా? అయితే ముందుగా దీపాన్ని ఎంచుకున్న వారికి, మీరు దీపం ఎంచుకున్నారంటే మీ జీవితం త్వరలోనే వెలుగుతో నిండిపోబోతోంది. మీరు ఇప్పటి వరకు చీకటిలో ఉన్న అనుభూతిని అనుభవించారు. అయితే మీ అనుభవాలు మీకు ఒక గొప్ప మార్గదర్శకం అవ్వబోతున్నాయి. మీ జీవిత స్థితిగతులు. గతంలో మీరు ఎన్నో కష్టాలు అనుభవించారు. మీకు ఏదైనా పనిలో జాప్యం అవుతుంటే అది త్వరలోనే పూర్తి అవ్వబోతోంది. మీరు కొత్త మార్పుల కోసం సిద్ధంగా ఉండాలి. దీనికోసం బాబాగారు మనకిచ్చే సందేశం ఏమిటంటే, విశ్వాసం, ఓర్పు ఉంటే జీవితంలో విజయం ఖాయం. మీరు ఇంకా ఎక్కువ భక్తి దిశగా ప్రయాణించాలి. మీ కర్మను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఏం జరుగుతుందంటే మంచికే జరుగుతుంది. దానికోసం saibaba గారు ఏం చేయమని చెప్తున్నారంటే, ప్రతిరోజు దీపం వెలిగించండి. ఇది మీ ఇంట్లో శుభాన్ని, విజయాన్ని తీసుకువస్తుంది. రెండవది, శ్రద్ధ, సబూరి అనే రెండు పదాలను నిత్యం గుర్తుంచుకోండి.
మూడవది, saibaba కీర్తనలను వినండి, శాంతిని పొందండి అని saibaba గారు ఈ దీపాన్ని ఎంచుకున్న వారికి ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు రెండవ కార్డ్ ఎంచుకున్న వారికి, అంటే saibaba చరిత్ర గ్రంథంని ఎంచుకున్న వారికి, మీరు saibaba గ్రంథం ఎంచుకున్నారంటే మీరు భక్తి మార్గంలో మరింత ముందుకు వెళ్తున్నారు. ఇది మీ జీవితానికి ఒక గొప్ప మార్గదర్శనం అవ్వబోతుంది. మీ జీవిత స్థితిగతులు, మీరు గతంలో అనేక సందేహాలతో బాధపడ్డారు. మీరు మానసికంగా ఎదగాలని అనుకుంటున్నారు. మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకునే సమయం ఇది. saibaba గారు వీరి కోసం ఇస్తున్న సందేశం, జ్ఞానం మీకు కొత్త మార్గాలను తెరుస్తుంది. ధ్యానం, భక్తి ద్వారా మీకు ప్రశాంతతను లభిస్తుంది. మీరు ఎన్నో ప్రశ్నలకు సమాధానాన్ని కనుగొనబోతున్నారు. రెండవ కార్డు ఎంచుకున్న వారికి, అంటే saibaba గ్రంథాన్ని ఎంచుకున్న వారి కోసం saibaba గారు ఇలా చేయమని చెప్తున్నారు. ప్రతిరోజు saibaba గ్రంథాన్ని చదవండి. మీ శ్రద్ధ, సబూరి శక్తి మరింత పెంచుకోండి. భక్తితో మీ ఆత్మను నిర్మలంగా ఉంచుకోండి అని saibaba గారు ఈ రెండవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఇక చివరిగా మూడవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం, అంటే ప్రసాదం, saibaba ప్రసాదాన్ని ఎంపిక చేసుకున్న వారి కోసం saibaba గారు ఇస్తున్న సందేశం. మీరు ప్రసాదాన్ని ఎంచుకున్నారంటే మీరు త్వరలోనే శుభవార్తను అందుకోబోతున్నారు. మీరు భగవంతుని ఆశీర్వాదాన్ని పొందుతున్నారు అని అర్థం. మీ జీవిత స్థితిగతులు, మీరు గతంలో కొన్ని కష్టాలు ఎదుర్కొన్నారు, కానీ మీరు ధైర్యంగా ఉన్నారు. మీకు త్వరలోనే మంచి అవకాశాలు లభించబోతున్నాయి. మీ జీవితంలో మంచి మార్పు రావడానికి ఇది సరైన సమయం. దీనికోసం saibaba గారు మనకిస్తున్న సందేశం, మీ కష్టాలు త్వరలోనే తీరిపోతాయి. మీరు జీవితాన్ని మరింత సానుకూలంగా చూడండి. మీరు శుభవార్త కోసం సిద్ధంగా ఉండండి అని saibaba గారు చెప్తున్నారు. దీనికోసం saibaba గారు మీరు ఏం చేయాలి అని చెప్తున్నారంటే, ప్రతి గురువారం బాబాకు ప్రసాదాన్ని సమర్పించండి. అలాగే ధన ప్రాప్తికి sai ఆశీర్వాదాన్ని కోరుకోండి. మీరు ధైర్యంగా ముందుకు సాగండి, విజయాన్ని పొందుతారు అని saibaba గారు ఈ ప్రసాదాన్ని ఎంపిక చేసుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. ఓం సాయిరామ్. ఈరోజు మీ ఎంపిక ద్వారా saibaba గారు మీకు ఏం సందేశం ఇచ్చారు? మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి భక్తి సందేశాల కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఎప్పుడూ saibaba కృపలో ఉండాలని ఆశిస్తున్నాను. మీకు జీవితంలో శుభవార్తలు, ఆనందం, శాంతి దక్కాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.